హలో హాయ్ అందరికీ. ఈరోజు kharbhuja juice చేస్తున్నాను. అది ఎలాగో మీరు కూడా చూసేయండి, ఓకేనా? మామూలుగా అయితే తొక్క చెక్కాలి, నేను చెక్కట్లేదు. మొత్తం గింజలన్నీ తీసేసుకోండి ఇలాగా. తర్వాత ఈ చెక్క ఉంది కదా, నేను తొక్కలు చెక్కి అదంతా వేస్ట్. మనం తొక్కలు చెక్కి అన్నీ వేసేటప్పటికి పైన గట్టిగా ఉండేది వేయం కాబట్టి మెత్తగా ఉన్నది మాత్రం వేస్తాం. చూసారు కదా, ఈ విధంగా తీసేస్తాను నేను. ఇట్లుంది కదా, మొత్తం అన్నీ కూడా ఇలాగే, మొత్తం అన్నీ ఇలాగే తీసేయండి, ఓకేనా? మీకు ఇది చాలా సింపుల్గా ఉంటుంది. ఎందుకంటే పైన తొక్క చెక్కుతాం కానీ తొక్క చెక్కినా మళ్ళీ గట్టిది మిక్సీలో వేసినా టేస్ట్ ఉండదు, ఏముండదు. మనం మెత్తగా ఉన్నది మాత్రం వేసుకుంటాం కదా, అందుకనే ఇలా ముక్కల కింద కట్ చేసుకుని ఇలా తొక్కు ఉంటుంది, దీన్ని ఇలా పైనుంచి ఇలా తీసేయండి, సింపుల్గా అయిపోతుంది చాలా. చూసారా నేను ఎంత సింపుల్గా తీసేస్తున్నాను ఈజీగా. ఇలా మొత్తం అన్నీ తీసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అన్నీ చూసారు కదా, ఈ విధంగా మొత్తం అన్నీ ఇలా తీసేసుకోండి. కింద తొక్క ఇప్పుడు వీటిని ముక్కల కింద కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇంకో చిన్న చిన్న ముక్కల కింద ఇట్లా ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా ఇగో చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేయండి. కట్ చేసుకుని మిక్సీ జార్లో ఈ ముక్కలన్నీ వేసేసుకోండి.
ఇలా మిక్సీ జార్ పెట్టుకుని కొన్ని ముక్కలు వేసాను. ఇప్పుడు మిగతా ముక్కలు కూడా వేసేస్తున్నాను. మొత్తం ముక్కలన్నీ వేసాను. ఇలా ఒక కాయ ఇది, కొద్దిగా షుగర్ వేసి, కొంచెం షుగర్ వేసి, చూసారు కదా పంచదార వేసాను. పంచదార తర్వాత ఐస్ క్యూబ్స్ ముందే పక్కన పెట్టుకుని ఉంచుకున్నాను, ఎమ్మటే కరగవని. కరిగిపోయినాయి, వాటర్ అయిపోయినాయి. చూసారు కదా, ఐస్ క్యూబ్స్ వేసేసుకోండి. ఐస్ గడ్డలు వేసుకున్న తర్వాత కొద్దిగా మిల్క్ వేసుకోండి. కొద్దిగా మిల్క్ వేసుకోండి. తర్వాత మిక్సీ పట్టేద్దాం. ఓకేనా? తర్వాత మిక్సీ పట్టేద్దాం kharbhuja juice. ఓకే, చూసారు కదా kharbhuja juice రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా kharbhuja juice రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ ఎండాకాలం kharbhuja juice అలాగే పుచ్చకాయ జ్యూసులు కూడా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. అలాగే ఎండాకాలం వడదెబ్బ తగలుకోకుండా కూడా ఈ juice ఎంతగానో ఉపయోగపడుతుంది. Okay, bye friends. చూసారు కదా healthy kharbhuja juice ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఎంత సింపుల్గా తయారు చేసానో మీరే చూసారు కదా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.